గ్రామంలో ఉన్నాం. గొంగులూరు గ్రామం గురించి మన గొంగులమ్మ ఏదైతే వెలిసిందో స్వయంభుగా వెలిసినటువంటి గొంగులమ్మ, ఇక్కడికి వచ్చే భక్తులు ఎలాంటి కోరికలు కోరుకుంటా ఉంటారు. ఇక్కడ సంతానం కాకపోతే కూడా ఈ అమ్మవారికి మొక్కి వారి కోరికలు తీర్చుకుంటారు. వాళ్ళకి ఆడపిల్ల పుడితే ఆ గొంగులమ్మ అని పేరు పెడతారు. మగపిల్ల పిల్లవాడు పుడితే గొంగులయ్య అని పేరు పెడతారు. ఇలాంటి పేర్లు ఎలా వస్తూ ఉంటాయి, ఎలా ఈ గ్రామంలో పెట్టడం జరిగింది. ఈ గ్రామంలో ఇంచుమించు చాలా మంది కూడా పేర్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఆ పద్మమ్మ మాటల్లో విందాం. ఎంతో విశిష్ట కలిగినటువంటి అమ్మవారు. ఇక్కడకు వచ్చే భక్తులు ఎలాంటి అంటే భార్యాభర్తలు పిల్లలు కాకపోతే వస్తారా, లేకపోతే పిల్లలు అయినాక అంటే చాలా మంది పుట్టిన తర్వాత వస్తూ ఉంటారు ఇక్కడికి?
ఇగో పుట్టిన తర్వాత అయినా వస్తారు నాయన, మళ్ళీ పుట్టిన తర్వాత అయినా వస్తారు, కాకపోతే గిట్ట తిరుగుతారు. తిరిగితే వాళ్ళకు పుట్టిన అంటే వస్తారు, పూజ కట్టిస్తారు, పుట్టింటికి వెళ్ళి గిట్ట ఇట్లా తీసుకొని పోతారు. అన్నీ మంచిగానే చేస్తారు. వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు అంతా మంచిగానే చేస్తారు. గొంగుల తల్లిని అయితే మా యాది ఇట్లా యాది మరొకటి చేస్తారు. ఇట్లయితే చేస్తారు, మంచిగానే ఉన్నది మాకైతే అమ్మవారు.
యా, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గొంగులమ్మకు ఇప్పుడు కొన్ని మనకు పుట్టినటువంటి పిల్లల పేర్లు కూడా పెడతా ఉంటామమ్మ. ఈ గ్రామంలో ఎంతమందికి పెట్టారంటారు? ఎంత ఇప్పుడు వందలాది మంది ఉన్నారు. ఈ గ్రామంలో ఎంతమంది పేర్లు ఉంటాయి ఎక్కువగా?
ఉంటాయి 70, 80 మంది కాకుండా నాయన ఆడపిల్లలు కానీ మగ పిల్లలే కానీ పేర్లు పెట్టుకుంటాము. ఇప్పుడు మా ఇండ్లల్లో గొల్లిండ్లలోనే ఉన్నాయి, ఏ 20 కాల ఈ కొనకే అంతటా అట్లాగే ఉన్నాయి. చేస్తారు అంత మంచిగానే. ఇక దొంగకు దొరకంత తల్లే చూసుకుంటుంది. ఎలా ఉంది అంటే ఇంత పూర్తి గుడి కట్టలేరు. గుడి కట్టక ఇక రాంగ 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 ఇక నీకాయ వచ్చే నాకాయ వచ్చే నీకు ఇదాయ నాకు ఇదాయ మంచిగా చేసుకుంటూ పోతున్నారు. చేసుకుంటూ పోతే ఇప్పుడు అంత వరకు వచ్చింది. ఆ మొక్కుబాడి ఉన్న అంతా శిఖిలం గికిలం అదంతా కట్టిపోయారు. అట్లా అన్నీ చేసిండ్రు.
ఎట్లా ఉండమ్మా అప్పుడు గొంగులమ్మ? మీరు పెళ్ళైన కొత్తలో అంటే అప్పటికి మీ 50 సంవత్సరాల క్రితం మీరు వచ్చారు ఈ గొంగులూరు గ్రామానికి. గొంగులూరు గ్రామంలో అప్పుడు నువ్వు వచ్చినప్పుడు ఎట్లా ఉండే గ్రామం అంతా కూడా, ఈ గొంగులమ్మ దేవత కూడా?
అప్పటికిప్పటికి చేతి కాలేదా నాయన? ఆ 50 ఏళ్ళ నాటికి ఏదో ఒడ్డిపోకుండా పోయినాం. ఇప్పుడు ఉన్నదా అట్లా? లేదు, అట్లా లేదు. ఇప్పుడు మంచిగా పోతున్నాం. ఇప్పుడు హుషారు ఉన్నప్పుడు ఇప్పుడు ఆగ పిల్లని పిలిస్తే ఏమంటారు? అప్పుడు ఏదో పిలిస్తే మేము మొగులాయి మనుషులు లేక పోయినాం, పోయి చేసుకున్నాం. అట్లా పట్నంకి వెళ్ళి సికింద్రాబాద్లు ఇవన్నీ అక్కడ పట్టణాలకు వెళ్ళి వస్తారు, పొరుగు ఊరోళ్ళు చుట్టుముట్టు పల్లెళ్ళు వస్తారు, పూజలు బోనాలు తీసిపోతారు. ఇక అమ్మవారు చింతాకంట అమ్మవారు తల్లిగారు చింతాకెళ్ళి నడిచి వస్తారు చూడు, అలా వాళ్ళ అమ్మగారు.
అట్లా వచ్చి పూజ చేసి కట్టించి పోతారు. ఇక మాకు తెలియదు చిన్నము, మేము పెళ్ళి అయినాక 50 ఏళ్ళు రోజులు మా పెళ్ళి అయ్యి. ఇక అంతకంటే ముందు సందే వస్తున్నారు, చేస్తున్నారు.